హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రజాసేవ తెలుగు ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా భారీ శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఆ శుభవార్త ఏమిటి అంటే, గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా రైతు భరోసా నిధులు ఎప్పుడెప్పుడు జమ అవుతాయా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర రైతాంగం అయితే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తని తెలియజేయడం అయితే జరిగింది. ఆ శుభవార్త ఏమిటి అంటే, రైతు భరోసా డబ్బులు రేపే రైతుల ఖాతాలలో జమ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. అయితే ఈ యొక్క డబ్బులు అన్ని జిల్లాలలో ఉన్నటువంటి రైతన్నలకి వస్తాయా, లేదు అంటే ఏ ఏ జిల్లాల వారికి వస్తాయి, ఏ విధమైనటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి వారికి వస్తాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని చివరి వరకు కంటిన్యూ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎప్పటికీ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత వచ్చేటటువంటి హైప్ పాయింట్స్ మీద క్లిక్ చేసి వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. ఇక మనం వీడియో టాపిక్లోకి గనక వెళ్ళినట్టయితే, ప్రముఖ దినపత్రికలో ఈ రోజైతే ఒక ఆర్టికల్ అనేది రావడం అయితే జరిగింది. రేపే రైతు భరోసా అనేటటువంటి టైటిల్తో ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం అయితే నెలకొల్పడం జరిగింది. ప్రస్తుతానికి 11వ తారీఖు రోజున, ఫిబ్రవరి 11వ తారీఖు రోజున మనకి మున్సిపల్ ఎలక్షన్స్ అయితే ఉండడం జరిగింది. ఈ ఎలక్షన్స్లో భాగంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తలిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రైతు భరోసా వేయకపోవడం వలన రైతులంతా వ్యతిరేకంగా ఉన్నారు అనేటటువంటి ఫీడ్బ్యాక్తో ముఖ్యమంత్రి గారైతే తాజాగా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎల్లుండి ఎలక్షన్స్ కాబట్టి రేపటి రోజునే ప్రతి ఒక్క రైతన్నకి రైతు భరోసా డబ్బులు అందించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. దీనికోసం ఆర్బీఐ నుండి 9,000 కోట్ల రూపాయల అప్పు కావాలి అని చెప్పేసి ఇండెంట్ కూడా పెట్టడం అయితే జరిగింది. అయితే అనుకున్న విధంగా వీరికి 9,000 కోట్ల రూపాయలు వచ్చినట్టయితే ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రైతన్నకి తాజాగా ఇంతకుముందు విడత ఎవరెవరికైతే డబ్బులు వచ్చాయో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వారందరికీ కూడా మళ్ళీ డబ్బులు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ తక్కువ డబ్బులు కనుక రిలీజ్ అయినట్టయితే, ఆర్బీఐ నుండి 9,000 కోట్లు కనుక రానట్లయితే అప్పుడు ఈ మున్సిపల్ ఎలక్షన్స్ ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో ఆ జరిగేటటువంటి చోటనే అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకి మాత్రమే ఈ డబ్బులు ఇచ్చేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో దీనిపైన మీ యొక్క కామెంట్ ఏంటి అనే దాన్ని కూడా తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఈ విధంగా రైతన్నలకి భారీ శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో దీన్ని బట్టి ప్రతి ఒక్కరికి కూడా వస్తే బాగుంటుంది. ఒక్కొక్కరికి కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతన్నకి కూడా ఈ డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి, జమ చేయాలి అని చెప్పేసి మన ఛానల్ తరపున కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.